చాలామంది వస్తున్నారు కదా.
ఇప్పుడు వచ్చేవాళ్ళు
అంటే ఇప్పుడు మీకే టికెట్లు లేకపోతే మీరు మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చుకొని టికెట్లు అకామిడేట్ చేయటం అంటే మీకు అసలు ఎలా సాధ్యమైద్ది?
దానికి అది ఇక నా స్థాయిలో సమాధానం చెప్పే ప్రశ్న అండి.
కాదు కదా. అంటే అధినాయకత్వం అంటే ఇప్పుడు చాలామంది, ఇప్పుడు మీకు గుంటూరులోనే చాలామంది పోటీ ఉంది కదా, కాంపిటీషన్ ఉంది కదా విపరీతంగా.
అధినాయకత్వం అవును. ఎందుకు ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు నేను సీటు కోసం అప్పుడు ప్రయత్నించినప్పుడు ఇప్పుడున్నట్లు అప్పుడు కూడా కొంతమంది ఉన్నారు. తర్వాత సీటు రాకపోయిన తర్వాత వాళ్ళు వేరే పార్టీలోకి వెళ్ళిపోయారు, అధికారం కోల్పోయిన తర్వాత తెలుగుదేశం.
ఓకే,
అప్పుడు పోటీలో ఉన్న ఇద్దరం ఇప్పుడు కూడా ఉన్నాం.
ఇప్పుడు కూడా ఉన్నారు.
ఇప్పుడు కొత్తగా ఇంకొంతమంది ఈ మధ్య వచ్చారు,
ఇప్పుడు ఇద్దరెవరు ఇద్దరెవరు
నేను, కోవెలమూడి రవీంద్ర గారు.
గారా?
అప్పుడు మాతో పాటు కొంతమంది సీటు ఆశించిన వాళ్ళు తర్వాత వేరే పార్టీల్లోకి అధికారం కోల్పోయిన తర్వాత వెళ్ళిపోయారు.
ఓకే
ఇప్పుడు మళ్ళా ఎన్నికలకు కొంతముందు మళ్ళీ వేరే వేరే పార్టీల నుంచి కొంతమంది వచ్చారు గుంటూరు పశ్చిమ డివిజన్లో.
ఓకే.
కాకపోతే ఎవరు వచ్చినా పార్టీ పరంగా స్వాగతిస్తాం, ఖచ్చితంగా పార్టీకి బలం అవుతుంది.
అంటే ఖచ్చితంగా బలమే. నేను అంటుంది ఇప్పుడు మీ ఐదు సంవత్సరాల పాటు తన్నించుకొని, కేసులు పెట్టుకొని, డబ్బులు ఖర్చు పెట్టుకొని, యుద్ధాలు చేసి, మరి ఇంత చేసిన తర్వాత మరలా బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళకి పెద్దపీట వేస్తాము అని అంటే ఎలాంటి మెసేజ్ పార్టీ కేడర్కి ఇచ్చినట్టు అవుతుంది, రాష్ట్ర ప్రజానీకానికి వస్తున్న ఇచ్చినట్టు అవుతుంది అన్న అభిప్రాయం ఉంటుంది కదా మోహన్ కృష్ణ గారు. అది మనిషిని లోపల కుంగదీసిద్ది కదా. ఏమనిపించింది అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు?
బాధేస్తుందండి, ఖచ్చితంగా బాధేస్తుంది. కానీ ఇక నేను ఎన్టీ రామ్ నేను ఎన్టీ రామారావు గారు, నారా Chandrababu నాయుడు గారి మీద ఉన్న అభిమానంతో మేము వారు ఏ వారు ఏ నిర్ణయం తీసుకున్నా అది శిరసావహించి ముందుకెళ్తున్నాం.
మీ పార్టీ అధినాయకుడు ప్రేమతోటి మీరు ఓకే,
ఇప్పుడు ఉదాహరణకి రెండు వేల పంతొమ్మిదిలో మద్దాలి గిరి గారికి సీట్ ఇచ్చారు.
ఆయన వెళ్ళిపోయాడు.
ఆయన సీట్ ఇచ్చిన వెంటనే కూడా నా క్యాడరు అందరూ కూడా, నా మిత్రులు అందరూ బాధపడ్డారు. నేను మాత్రం
మీకేం చెప్పారు ఆ రోజు మరి Chandrababu నాయుడు గారు పిలిచి?
నాకు Chandrababu నాయుడు గారు ఆనాడు ఏం చెప్పారంటే, ఇట్లా ప్రత్యేక పరిస్థితులు, సామాజిక సమతుల్యం దీనిలో ఇవ్వలేని పరిస్థితి, బట్ నీ రాజకీయ భవిష్యత్తు నేను చూసుకుంటాను,
ఇవ్వాల్సి వస్తుంది నాది
నాది పూచి నువ్వు పార్టీకి కష్టపడి చెయ్యి, ఎప్పుడు ఎలా అయితే ఇన్ని సంవత్సరాలు చేసావో అమెరికాలో కానీ ఇక్కడ కానీ ఇలానే భవిష్యత్తులో వచ్చి నేను తప్పకుండా అన్ని విధాలా ఆయన ఉంటానని చెప్పారు.
ఓకే.
ఆనాడు మద్దాలగిరి ఈ వెంట సీటు ప్రకటించిన వెంటనే మరుసటి రోజు పొద్దున్నే నేను ఆయనతోటి మా ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టి, నేను పోటీ చేస్తే ఎంత కష్టపడతానో మద్దాలగిరి గారికి గెలుపు కోసం కూడా అంతే కష్టపడతానని చెప్పేసి అట్లనే ఆయన గెలుపుకి అన్ని విధాలా సహకరించాను, అన్ని విధాలా కూడా అన్ని విధాలా సహకరించాను.
కృషి చేశారు, గెలిచారు.
ప్రచారంలో కానివ్వండి, ఇక ఇతరత్ర అన్నింటిలో కూడా అన్ని విధాలు సహకరించాను, గెలిపించాను.
ఓకే, అదేలేండి ఇక్కడ ఎంత ఇచ్చారేంటి ఎంత ఇచ్చారండి?
అది
అంటే అంత ఇచ్చినాక ఆయన మారాడు కదా పార్టీ, అందుకని ఇప్పుడు ఆయనకి లేకుండా పోయినట్టుంది మరి సీటు.
అవును అవును, ఆయన ఈ పార్టీలో ఉంటే బాగుండేది.
ఆయనకే సీట్ అంతే కదా. ఇప్పుడు ఎవరైతే గెలిచిన
దూర ప్రాణులు అనుకొని అటు వెళ్ళటం.
ఉన్నవాళ్ళందరికీ టిక్కెట్లు చెప్పినట్టున్నారు కదా, మన గెలిచిన వాళ్ళందరికీ.
అవును అవును
ఆయన కూడా గెలిచి ఉంటే టిక్కెట్ వచ్చి ఉండేది మళ్ళీ. సరే అటు పోయి టిక్కెట్ కూడా పోయినట్టుంది, రెండింటికి జడ్డ రేవట్ అయిపోయినట్టుంది.
అవును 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 అవును. అయితే అప్పుడు అవును అప్పుడు సీటీ పైన కానీ ఆయన గెలుపు కోసం ఒక కష్టపడ్డాను.
ఓకే,
ఈవెన్ పోలింగ్ రోజు కూడా అభ్యర్థి వెళ్ళి పోలింగ్ కేంద్రంలో పోలింగ్ స్థలంలో పరిస్థితి ఆ రోజు కూడా అన్ని చోట్ల కూడా మేము ఇద్దరమే వెళ్ళాము.
యుద్ధం చేశారు. సరే, ఏదో మీ నాయకుడు చెప్పింది మీకు అదే.
కానీ అంత గాలిలో కూడా ఆయన గెలిపించాం.
ఓకే
ఆ పరంగా చాలా సంతోషంగా ఉంది.
ఓకే. అంటే మోహన్ కృష్ణ గారు అంటే పెమ్మసాని చంద్రశేఖర్ గారు వచ్చారు, రీసెంట్గా వచ్చారు. సరే, అక్కడ పార్టీకి ఎంత ఆయన ఉన్నారు, సపోర్ట్ చేస్తూ వచ్చారు. ఇప్పుడు గుంటూరు ఎంపీగా వారి పేరు ఆల్మోస్ట్ ఫైనల్ అయిపోయినట్టుంది. అట్లాగే వెనిగండ్ల రాము గారు వచ్చారు, one year back Gudivada final అయిపోయినట్టుంది. వెంకట్రావు గారు వచ్చారు, ఆయనకి గన్నవరం, సరే అటు వెళ్ళి ఇటు వచ్చినా కానీ దాదాపు అందరూ వచ్చి ఎన్ఆర్ఐలు టికెట్లు తీసుకుంటున్నారు. కానీ మోహన్ కృష్ణ గారు పదేళ్ళ నుంచి ఉండి కూడా ఎందుకు టికెట్టు దొరకట్లేదు, అది ఎందుకు పరిగెడుతుంది, ఏంటి ఎక్కడ అది వ్యత్యాసం?
ఓకే, నాకు సీటే కావాలి అనుకుంటే నాకు పార్టీ నాయకత్వం నా గతంలో అవకాశాలు ఇచ్చిందండి.
ఓ
నన్ను నరసరావుపేట ఎంపీగా వెళ్ళమని చెప్పేసి అని నాకు పార్టీ రాష్ట్ర నాయకత్వం దాదాపు సంవత్సరాల క్రితమే అటు వెళ్ళే ఇంట్రెస్ట్ ఉందని నన్ను ఆడటం జరిగింది.
ఓ చెప్పారు.
అలానే దర్శిలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అప్పుడు వెళ్ళిపోయిన తర్వాత పోనీ దర్శి పోటీ చేసే ఆసక్తి ఉందా అని కూడా నన్ను పార్టీ రాష్ట్ర నాయకత్వం నన్ను అడిగిందండి.
ఓ ఓకే.
కాకపోతే నేనేంటంటే నేను ఇక్కడికి వచ్చింది నా ప్రాంతానికి, నేను పుట్టిపోయిన ప్రాంతానికి ఏమైనా సేవ చేయాలి అన్న ఉద్దేశంతో కాబట్టి నాకు గుంటూరు పశ్చిమ నియోజకవర్గం మీదే ఆసక్తి ఉండటం వల్ల నేను అప్పుడు నరసరావుపేట ఎంపీ కానివ్వండి, దర్శి ఎమ్మెల్యే నేను ఆసక్తి చూపించలేదు.
ఓకే. ఓకే,
నాకు సీటే కావాలి అనుకుంటే నేను తప్పకుండా అప్పుడు వాటిలో ఏదో ఒకటి ఎంచుకుంటే నేను కూడా వెళ్ళిపోయేది.
ఎటొకటి వెళ్ళిపోయేది, ఎక్కడో దగ్గర వచ్చేసేవాళ్ళు.
కానీ నాకు గుంటూరు నగరం, గుంటూరు పశ్చిమ నియోజకవర్గం మీద మక్కువ కాబట్టి నేను దీనిలోనే ఉన్నాను.
ఓకే,
పై ఇంకోటి, పార్టీ కూడా ఎప్పుడు కూడా ఇట్లా గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి ఫలానా వాళ్ళు పోటీ చేయబోతున్నారని కూడా నాకు చెప్పలేదు. నేను అడిగాను కూడా వాళ్ళని, మీరు ఎవరికైనా అనుకున్నారన్నా కానీ అంటే లేదు, నీ వర్క్ నువ్వు చేసుకో, నీ పని నువ్వు చేసుకో, నువ్వు బాగా చేస్తున్నావు, నీ పని నువ్వు చేసుకో అని చెప్పని అన్నారు.
చెప్పలేదు. మా బాటిచ్చారా?
అందుకని నేను అట్లానే దానిలోనే వంట వర్క్ చేస్తూ ఇది ఉన్నాను.
వర్క్ చేసుకుంటూ ఉన్నారు, ముందుకు వెళ్తూ ఉన్నారు.
ప్లస్ ఇంకోటి, ఇప్పుడు మీరు చెప్పిన ముగ్గురు పేర్లు కూడా నా మంచి మిత్రులు. అందుకని నేను వాళ్ళతోటి పోల్చి కాకుండా నేను ఇన్ జనరల్ ఎన్ఆర్ఐస్గా చెప్తాను. వాళ్ళు ముగ్గురు మంచివాళ్ళు, ముగ్గురు కూడా నాకు సన్నిహితులు, వాళ్ళు చక్కగా చేస్తున్నారు.
ఓకే.
వాళ్ళు ఇంకా మరింతగా రాణించాలని భవిష్యత్తులో కోరుకుంటున్నాను.
ఓకే.